Welcome to T J nine news. రాష్ట్ర విద్యారంగంలో అనేక రీఫార్మస్ అనర్ధాలకు దారితీశాయని పిడిఎఫ్ ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి కె విజయ గౌరి తెలిపారు. ఆదివారం జిల్లా పరిషత్ మినిస్టీరియల్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ నూట పదిహేడు జీవోను రద్దు చేస్తామని ప్రభుత్వం చెప్పిందన్నారు. గత నెలలో రద్దు చేస్తున్నామని చెప్పి పేపర్ విడుదల చేసి అమలుకు నోచుకోకుండా ఉందన్నారు. నూట పద్నాలుగు జీవో ప్రకారం కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి, కానీ ఇప్పటి వరకు అది జరగలేదన్నారు. విధానసభకు వెళ్తే దీనిపై ప్రస్తావిస్తామని, తనకు మొదటి ప్రాధాన్యతగా ఓటు వేసి ఉపాధ్యాయులు అందరూ గెలిపించాలన్నారు.
ఆర్థికపరమైనటువంటి అంశాల మీద జోక్యం చేసుకోవడం అనేటటువంటిది లేదు. అందుకని ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల బకాయి కోసం కానీ, పిఆర్సి కమిటీ వేయటం కోసం కానీ, ఆ కమిటీ వేసే లోపల ఐఆర్ ముప్పై శాతం ప్రకటించే దానికోసం కానీ, డిఏలను సాధించుకోవడం కోసం కానీ పోరుబాట అనేటటువంటి పేరుతో మా క్యాంపెయిన్ ముందుకు తీసుకెళ్ళి వాటి సాధన కోసం కృషి చేస్తామని చెప్పి మీ ద్వారా మరి ఉపాధ్యాయులకి, ఉద్యోగులకి తెలియచేయడం అనేటటువంటిది జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వ విద్యారంగాన్ని ఈరోజు ప్ర ప్రభుత్వ విద్యారంగాన్ని మరింత బలహీనపరిచేటటువంటి యాప్ల వ్యవస్థ ఏదైనా ఉంది అంటే మరి అటువంటి యాప్ల వ్యవస్థని సంపూర్ణంగా రద్దు చేయాలనేటటువంటి డిమాండ్తో ముందుకెళ్తున్నాం. మన విద్యాశాఖ మంత్రి గారు ప్రకటనలు చేస్తున్నారు, యాప్లు రద్దు చేయాలి, విద్యారంగాన్ని పటిష్టం చేయాలి, టీచర్లని బోధనకే పరిమితం చేయాలి అని చెప్పి మనం అడుగుతున్న ప్రతి సందర్భంలో ఒక యాప్ మాత్రమే ఉంచుతామని చెప్పి ఆ యాప్లో నలభై యాప్లను ఇన్సర్ట్ చేసి మరింత భారాన్ని పెంచేటటువంటి పని చేస్తున్నారు. దీనివల్ల నష్టం ఏంటంటే ఉపాధ్యాయులు చదువులు తప్ప అన్ని పనులు చేయండి అనేటటువంటి ఇండికేషన్ సమాజంలోకి ఇచ్చేటటువంటి పరిస్థితులు ఈరోజు దాపురించాయి. అందుకోసం యాప్ల వ్యవస్థ అనేటటువంటి ఇదే పద్ధతిలో ఉంటే రేపు పొద్దున్న మన ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలు కూడా నిలబడేటటువంటి పరిస్థితి ఉండదు. అందుకని యాప్ల వ్యవస్థ రద్దు కోసం కూడా మేము కృషి చేస్తామని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ముఖ్యంగా మన విద్యారంగంలో పది మేనేజ్మెంట్లు ఉన్నాయి. కేజీబీవీలు, మోడల్ స్కూల్స్, ఐటీడీఏలు, municipal schools, society schools, college education, ఈ రకంగా చూసుకునేటప్పుడు పది మేనేజ్మెంట్లలో పనిచేసేటటువంటి ఉపాధ్యాయులు, లెక్చరర్ల యొక్క సమస్యలు చాలా తీవ్రంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయని చెప్పి మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కేజీబీవీ స్కూల్స్ వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంది. పర్మనెంట్ బిల్డింగ్స్ ఉన్నాయి. పిల్లల సంఖ్య, ఆడపిల్లలు బాగా చదువుకునేటటువంటి స్కూల్స్గా అవి మారాయి ఈరోజు. అటువంటి స్కూల్స్లో పనిచేసేటటువంటి టీచర్లకి వెట్టి చాకరీతో ఈరోజు ఉద్యోగం చేసేటటువంటి పరిస్థితి ఉంది. కనీసం మినిమం టైం స్కేల్ ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును కూడా అమలు చేయనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. అందుకని కేజీబీవీ టీచర్ల యొక్క మినిమం టైం స్కేల్ కోసం, అలాగే హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలనేటటువంటి అంశంతో ముందుకు వెళ్తున్నామని చెప్పి మీ దృష్టికి.